అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకుని కుట్టుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. షేప్స్ అనేవి కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. స్కిప్ చేయకండి ఎక్కడ. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఒక్కదాని మీద ఒకటి పెడితే మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఓకేనా? హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇలాగ ట్రయాంగిల్ లాగా వచ్చింది కదా. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఈక్వల్ గా ఉండాలండి. ఇలాగా ఈక్వల్ గా ఉండి ఇక్కడ ఇలా పట్టేసుకుని ఒక కుట్టు వేసుకుని, అంటే ముందుకు రాకుండా అనమాట, ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇది స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని పాదం ఇంచు ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టుకుని దీనికి తిన్నగా ఇలా పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఉందా, దీని ఇలాగా దీని ఇలాగా పట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. మనకి షేప్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా నిలబడుతుంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా చూపించేస్తాను. ఇలాగ సగానికి పెట్టేసుకుని ఇలాగా ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ కొంచెం కుట్టు వేసుకుని ఇక్కడ ఈక్వల్గా పెట్టేసి తిన్నగా అయిపోయింది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో షేప్ అనేది. ఇంకో 3 డాట్స్ షేప్. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాము. షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ తీసేసుకుని ఇలాగ 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇది ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, బయటకు రాకుండా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇది ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఇది అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ అంతే. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వస్తుంది వీళ్ళకి. ఒరిజినల్ క్లాత్ అదే విధంగా లైనింగ్ క్లాత్ రెండు తీసుకోవాలి. నేనైతే సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి, లేదంటే గోల్డ్ పైపింగ్ వేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ తీసుకుంటాను, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా. 3 ఇంచెస్ వెడల్పు, పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకోవాలి. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేస్తాం కదా, అందుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇది అయిపోయింది. ఓన్లీ ఒరిజినల్ క్లాత్ ఒకటే వేయకూడదండి, లైనింగ్ క్లాత్ కూడా వేసుకోవాలి, లేకపోతే పీలుకుపోతుంది మనకి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. కొంచెం ఎక్కువ అనిపిస్తే కట్ చేసుకోండి, మళ్ళీ లావుగా ఉంటుంది. 3 ఇంచులు ఉండాలి. ఇది అడుగు భాగంలో పెట్టాలి. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇక్కడ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేయండి. అందుకని ఎక్కువ తీసుకోవాలని చెప్పాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్.
అంతే అయిపోయింది. అయితే కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి దీని మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, అంటే ఇక్కడ చేంజ్ వచ్చింది, ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది, ఇక్కడ కొంచెం చేంజ్ వచ్చింది. అంటే మనం కొంచెం లోపలికి స్టిచ్ వేసుకోవాలి. ఒక్కొక్కసారి అలాగే అవుతుంది. మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా పెట్టేసుకుని నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే 1.5 ఇంచు వెడల్పుతోటి మనం కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకోవాలన్నమాట. 1.5 ఇంచు ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదు. పొడుగు ఎక్కువే ఉండాలండి. ఇలా నీట్గా స్టార్టింగ్లో ఇది కూడా ఎక్కువే ఉంది, 1.5 ఇంచు కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. ఫోల్డ్ చేసేటప్పుడు లావుగా వచ్చేస్తుంది. ఇలా పైన పెట్టేసుకుని ఇలా నీట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, బాగుంటుంది ఫిట్టింగు. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ క్లోజ్ చేసుకోండి. ఇలాగా ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చూడండి. ఇక్కడ ఫ్రిల్ అనేది ఓపెన్ చేసుకోండి, కొంచెం ఫిట్టింగ్ బాగుంటుంది. అవన్నీ కూడా ఫిట్టింగ్ బాగుండటానికి టిప్స్ అనమాట. ఇప్పుడు ఒక్కసారి దీని మీద పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. కొంచెం క్లాత్లు అనేవి పోగులు క్లాత్లు అనేవి ఎగస్ట్రా వచ్చినాయి అంతే తప్ప మనకి కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, ఇది కొంచెం ఎక్కువ వచ్చింది అంతే. అంతే ఫ్రెండ్స్, మీరు ఇలాగ కట్ చేసుకుని కుట్టారంటే చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.